Pallavi Prashanth Bigg Boss winner అయ్యారు బాబాయ్. హా దుమ్ము లేపారుగా అనుకుంటున్నారు. కొందరేమో డబ్బులు తక్కువ ఇచ్చి బిగ్ బాస్ విన్నర్ చేశారులే అంటున్నారు. కానీ బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్కి ఇచ్చిన అమౌంట్ మరియు విలువైనవన్నీ తెలిస్తే నోరు ఎల్లబెట్టాల్సిందే ఎవరైనా. pallavi prashanth bigg boss విన్నర్గా ముప్పై ఐదు లక్షల క్యాష్ ప్రైజు, దానితో పాటు పదహైదు లక్షల కారు, ఇంకో పదహైదు లక్షలు విలువైన డైమండ్ నక్లీసు, వీటన్నిటితో పాటు ఫస్ట్ బిగ్ బాస్లో జాయిన్ అయినప్పుడు రెమ్యునరేషన్ తక్కువ, దాని తర్వాత ఫేమ్ వచ్చాక రెమ్యునరేషన్ కూడా బాగా పెంచారంట. ఈ రకంగా చూసుకుంటే బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్కి దాదాపు కోటి రూపాయల వరకు ముట్టాయంట బాబాయ్. Pallavi Prashanth Bigg Boss winner అయ్యారు కదా, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. నేనైతే శివన్న వస్తారనుకున్నా అప్పుడు. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి.